హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీతోనైతే షేర్ చేసుకుందామని వీడియో తీశాను. చాలా రోజులు అవుతుందన్నమాట. కొంచెం హెల్త్ అనేది అంటే కొంచెం సపోర్ట్ చేయక వీడియో దీనికి వీడియో అయితే తీయట్లేను. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ వీడియో అంటే కొంచెం కష్టంగా ఉంది కాబట్టి తీయట్లేను. కానీ మళ్ళీ దీన్ని ఇలానే వదిలేస్తే ఇంకా అలానే ఉంటుందనే చిన్న భయంతోనైతే అప్పుడప్పుడైతే షార్ట్స్ అయితే పెడుతున్నాను రోజు, ఫుల్ వీడియో అయితే తీయట్లేను. ఇక్కడ వచ్చేసి మా పాపకైతే ఫీవర్ అన్నమాట. తను ఇక ఫీవర్ వచ్చిందంటే తను అసలు అన్నం అనేది తినదు. మామూలుగా పాలు, బ్రెడ్ ఏమైనా టిఫిన్స్ లాంటివి అయితే తింటుంది, కానీ అన్నం అయితే తినదు. తన కోసం అయితే కొంచెం అంటే టమాటా రసం చేద్దాం అన్నట్టు. తన నోరు నాకు తెలిసి ఫీవర్ వస్తే ఎవరికైనా చేదవుతుంది. నాకైతే ఈరోజు ఫీవర్ వస్తుందంటే రేపటి నుంచేలే, అంటే రేపు ఫీవర్ వస్తుందంటే ఈరోజు నుంచే నోరు అయితే చేదైపోతుంది అనమాట. పాపం నాదే తనకు వచ్చినట్టుంది. తను ఫీవర్ వస్తే ఫుడ్ అనేది అస్సలు తీసుకోదు. కాబట్టి తన కోసం అయితే కొంచెం టమాటా రసం చేద్దాంలే, నోరు కొంచెం బాగుంటుంది కదా తినడానికి అన్నట్టయితే నేనైతే ఈరోజు చేస్తున్నాను. అంటే 2 డేస్ అవుతుంది. మొన్న గురువారం ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చినాక కొంచెం ఫీవర్ అనేది స్టార్ట్ అయింది. ఆమె ఆ రోజు నుంచి అయితే అన్నం అయితే తీసుకోలేదన్నమాట. కాబట్టి ఈరోజు ఎలాగైనా కొంచెమైనా తినిపిద్దాం అన్నట్టు. తనతో నాకు అదే బాధ. జ్వరం వచ్చినప్పుడు పెద్ద టాస్క్ అయితే నాకు, ఎందుకంటే అన్నం అసలు తినదు. మా బాబు అయితే కొంచెం పర్లేదు, ఒక 2 ముద్దలైనా వాడు కొంచెం కష్టంగా అయినా బెరిచిన తింటుంది. కానీ ఆమె మాత్రం తినదు. మనం కొట్టినా తిట్టినా అలానే ఉంటుంది తప్ప తింటాని మాత్రం అనదు. అయినా చాలా రోజులకైతే వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను కదా. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఈ రెసిపీ అనేది మా ఫ్రెండ్ చెప్పింది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయి బాగుంటుందని తను చెప్పినట్టు నేనైతే చేస్తున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక 2 టమాటాలు తీసుకొని, 2 టమాటాలు కొంచెం చింతపండు తీసుకొని మొత్తం ఇట్లా మొత్తం అయితే కలిపేసుకున్నాను. తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీర. ఇక్కడ పిల్లలు చేస్తున్నాను కాబట్టి కొంచెం కారం అనేది తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం తినాలి కదా అన్నట్టు. అలాగే చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేసుకొని మరొకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మనం ఎంత కలిపేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కలిపేసుకున్న తర్వాత మీకు చారును బట్టి అంటే ఏ విధంగా ఉండాలి, థిక్నెస్ ఉండాలా పల్చగా ఉండాలా దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం పల్చగానైతే చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత పైన టమాటా పిప్పి ఉంటుంది కదా, అదంతా తీసేసుకొని మనం స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. నేనైతే 10 to 15 minutes పాటు అయితే నేనైతే మరిగించుకున్నాను. చూడండి, ఫస్ట్ వేసినప్పుడు కొంచెం పైకి ఉండే చారంతా, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం దగ్గరికి అయిపోయింది. అలా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పింది తను. చెప్పినట్టే నేను ఒక 15 మినిట్స్ పాటు అయితే మరిగించాను అనమాట. అది మరిగేలోపు చూడండి బట్టలు అయితే పిండేసాను. ఈరోజు మార్నింగ్ నుంచి వాటర్ అనేది రాలేదు కాబట్టి అప్పుడు నానబెడితే ఇప్పుడైతే పిండేసాను. నేను వచ్చేసరికి మా పాప ఏమో బొమ్మలతో ఆడుకుంటుంది. ఇక మా వాడు ఉంటాడు కదా, వాడు అసలు బొమ్మలు వద్దు, వానికి ఊరికే గిన్నెలతోనే ఆట అన్నట్టు. ఇక కొంచెం బాగాలేదు కదా, ఆయన పక్కన కూడా ఆడుకోవడానికి ఎవ్వరు లేరు కదా, సరేలే అన్నట్టు వాడిని కూడా ఇక ఆడుకొని అన్నట్టు వదిలిపెట్టేసాను అనమాట. ఇప్పుడు చారు అయితే అయిపోయింది కదా, ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎండుమిర్చి లేదు, ఓన్లీ పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం పసుపు, పోపు గింజలు వేసుకొని మనం పోపు అనేది అంటే కొంచెం ఆ చారాలు మరుగుతున్నప్పుడు నేనైతే పోపు అయితే వేసాను. అట్లే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పింది, తను చెప్పినట్టు చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఇప్పటికైనా కొన్ని కొన్ని చేస్తాను, కొన్ని కొన్ని రానివి ఉంటే అడిగి మరీ తెలుసుకొని చేస్తాను. నాకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. అయితే ఆఫ్టర్నూన్ చిక్కుడుకాయ కర్రీ వండాను, అది కొంచెం ఉండింది. ఇప్పుడు ఈ చారు అయితే చారు ఉంది, మరి ఉత్తి చారుతో ఏం తింటామని కొంచెం ఒక 2 టమాటాలు పచ్చిమిర్చి వేసి అయితే పచ్చలాగా అయితే పట్టేసుకున్నాను. నాకు నిజంగా కర్రీస్ కంటే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, అవి నిల్వ పచ్చళ్ళు అంటే ఇంకా ఇష్టం. కాబట్టి ఇప్పుడు ఇన్స్టెంట్గా మనకు మళ్ళీ ఇప్పుడు కర్రీ వండే ఓపిక లేదు కాబట్టి టమాటాను పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర వేసి అయితే పచ్చడి అయితే పట్టేసాను. పట్టేసిన తర్వాత ఇక మా వాళ్ళకి కొంచెం అన్నం అయితే తినిపిద్దాం అన్నట్టు అన్నం అయితే వేస్తున్నాను అనమాట. మా ఆఫ్టర్నూన్ అన్నం కొద్దిగా ఉండిపోయింది, ఇప్పుడు వాళ్ళ వరకు కొంచెం వేడివేడిగా తింటారని కొంచెం అన్నం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అసలు చూడండి నేను ఎంత వేసాను ప్లేట్లో, ఆ ప్లేట్లో అన్నం కూడా వాళ్ళు అసలు మా పాప తింటో తినదో, మా బాబు అయితే తింటాడు కొంచెం పర్లేదు, అంటే ఇబ్బంది పెట్టడు. మనకి మరీ బాగలేదన్నప్పుడు మాత్రం ఇబ్బంది పెడతాడు. కానీ మా పాప బాగున్నా బాగలేకపోయినా తను అసలు ఫుడ్ అస్సలే తీసుకోదనమాట. కాబట్టి కొంచెం కష్టపడైనా తనకు తినిపించాలి. ఫైనల్గా చూడండి టమాటా రసం అనేది నాకు ఈ విధంగా వచ్చింది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి అన్నం అయితే వేసేసాను కదా, వేసిన తర్వాత రసం అయితే పోసుకుంటున్నాను. మా బాబు ఎలా అంటే రసం చాలా థిక్గా ఉండాలన్నమాట, మా పాపకు పలచగా ఉండాలి. అలా థిక్గా ఉంటే సరిగా తినదు, అంత డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కదా. మా బాబుకి అయితే బాగా అంటే ఇట్లా నోట్లో వేస్తే జారేటట్టు ఉండేటట్టయితే వాడు అట్లయినా ఇష్టంగా తింటాడు, ఎలా ఉన్నా తింటాడు. కానీ ఈమెతోనే నాకు పెద్ద తలనొప్పి అన్నట్టు. ఇక్కడైతే కలిపే తీస్తున్నాను. కింద కూర్చోమంటే వద్దు కూర్చోమని పైన కూర్చొని తింటాను. సరేలే వాళ్ళకి ఓపిక లేనప్పుడు కింద పైన ఎందుకు ఎక్కడ కూర్చొని తిన్నా కొంచెం బాగుంటుంది అన్నట్టు నేనైతే తిను అని చెప్పేశాను. ఇక్కడైతే మా వానికి తినిపించడం స్టార్ట్ చేసిన, కానీ తనైతే తినట్లేదు. సర్లే వీడికి తినిపించేలోపు ఒక 2 ముద్దలైనా తింటుంది అనుకుని అలానే పెట్టాను. లేకుంటే నేను తినిపిస్తా అంటే తినదు, తనకి ఎప్పుడో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే పెట్టమంటది. ఎక్కువ తనే తినడానికి ఇష్టపడుతుంది. కానీ ఏంటంటే ఇక చిన్నపిల్లలు కాబట్టి ఇంకా వాళ్ళకి సరిగ్గా తినడం రాదు కదా, వాళ్ళు తినమని ఇస్తే మొత్తం ఇల్లంతా చేస్తారు, మళ్ళీ ఊకోవడం అదంతా అదొక్క పెద్ద టాస్క్ నాకు. కానీ ఇప్పుడు కొంచెం బాగాలేక పర్లేదు, తన చేత్తో తను ఒక 2 ముద్దలు తిన్నా బాగుంటుంది అన్నట్టు నేనైతే సరే నువ్వు తిను, నువ్వు బ్యాడ్ గర్ల్ మా జున్ను గుడ్ బాయ్ అన్నట్టు వాడికి చెప్పుకుంటూ అయితే పెట్టేశాను. మా జున్నుగాడైతే తినేశాడు. ఇక తను తిన్న తర్వాత నేనైతే ఫుడ్ వేసుకొని తిన్నాను అనమాట. అంటే ఎవరిదైనా ఈవినింగ్ రొటీన్ ఇలానే ఉంటుంది, పెద్ద ఏం డిఫరెంట్ ఉండదు. కానీ ఇప్పుడు మేము కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి ప్రతి ఒక్కడు వీడియో తీసుకొని వాటిని కొన్ని కట్ చేసుకొని, అంటే కొన్ని కొన్ని కట్ చేసుకొని ఇట్లా చేయాలి కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. మ్యాక్సిమం అందరు ఇదే రొటీన్ ఉంటుంది కావచ్చు. ఇక్కడ తిన్న తర్వాత సిరప్లు అయితే మా పాపకి ఇట్లా వేస్తున్నాను. సిరప్లు అయితే మాకు అనొద్దు కానీ మేమైతే 10 డేస్కైనా ఒక సిరప్ వాడతాం, అట్లా ఉంటుంది అన్నట్టు. మా సెల్ఫ్ నిండా సిరప్సే ఉంటాయి. మొన్న రీసెంట్గా క్లీన్ చేశాను కదా, అప్పుడైతే అన్నీ పడేసాను అనమాట. ఇంకా చిన్నప్పుడైతే ఇంకా ఒకరికి వస్తే ఒకరికి వచ్చేది. చిన్న కొంచెం 1.5 ఇయర్ 1 ఇయర్ గ్యాప్ ఉన్న వాళ్ళకైతే ఒకరికి రాగానే ఒకరికి వస్తుంది ఫీవరు. మా వాళ్ళకైతే పక్క, ఇంకా పక్క వాళ్ళకి ఎవరికైనా వచ్చినా కూడా వీళ్ళు వాళ్ళతో ఆడిల్లు అనుకో వీళ్ళకి తొందర అంటేస్తుంది అనమాట. వీళ్ళకి వచ్చిన అంతే. ఇక్కడైతే సిరప్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే మొత్తం అన్నంతో అయితే నింపేశాను అనమాట. కొంచెం అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇక నైట్ గిన్నెలు ఉంటే నైటే కడిగేసుకున్నాం అనుకో, కొంచెం మార్నింగ్ అయితే అంత ఇబ్బంది ఏమనిపించదు. ఎందుకంటే ఈ టైంలో పొద్దున్న లేచి పని చేయాలంటే కొంచెం చిరాకుగా ఉంటుంది కాబట్టి తిన్న వెంటనే కడిగేసుకున్నాం అనుకో, మార్నింగ్ లేచి డైరెక్ట్ టిఫిన్ లేకుంటే రైస్ ఏదో ఒకటి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకోటి చెప్పాలంటే టిఫిన్స్ కూడా ఈ 2-3 డేస్ కంచెలు చేయట్లేను. ఎందుకంటే ఈ అన్ని సామాన్లు అయితే అయిపోవు. రేపు సండే కాబట్టి రేపైనా వెళ్ళి తెచ్చుకుందాం అన్నట్టు నేనైతే పెడితే రేపు మ్యాక్సిమం రైసే పెట్టవచ్చు కాబట్టి ఇప్పుడు అన్నీ కడిగేసి పెట్టుకున్నాం అనుకో రేపు ఈజీగా అయిపోతుంది. ఎట్లాగో 2 డేస్ నుంచి స్కూల్ కూడా పంపట్లేను, కొంచెం లేట్గా లేస్తున్నాము. తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత కడిగైతే పెట్టేశాను. ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసుకున్న తర్వాత బట్టలు పిండినని చెప్పాను కదా, అవైతే నిన్న పిండిన బట్టలు అయితే ఆరిపోయాయి, తీయలేదు వాటిని. తీద్దాం అనుకున్న ఆఫ్టర్నూన్ కొంచెం తడి తడిగా అనిపించాయి, సరేలే గాలికైనా ఆరిపోతాయి కదా అని వాటిని అయితే తీయలేదు. ఇప్పుడు వాటిని అన్నీ తీసేసి పిండిన బట్టలు అయితే ఆరేద్దామని అయితే తీసుకున్నాను అనమాట. ఇక నాకు కొంచెం ఇక్కడ వచ్చి చెప్పాలంటే మా పిల్లలు అయితే కొంచెం మా పాప కంటే మా బాబు ఇంకా బాగా హెల్ప్ చేస్తాడు ఏదైనా, అంటే బట్టలు ఆరేసేటప్పుడైనా లేకుంటే పిండేటప్పుడైనా ఏది తెమ్మంటే చాలా అంటే తొందరగా తెచ్చిస్తారనమాట. మా పాప అయితే చెప్పగానే వినదు, తను అరిచి అరిచి అరిచినా కూడా వినదనమాట. కాబట్టి ఎక్కువ మా బాబు అయితే నాకైతే ఎక్కువ హెల్ప్ చేస్తుంటాడు. ఇక్కడ చూడండి బట్టలు అయితే పిండడం అయితే అయిపోయింది. ఇక్కడ కొన్నే ఉన్నాయి, అంటే చాలా ఒక 2 డేస్ మొన్న ఒక 1 వీక్ బ్యాక్ అయితే 2 డేస్ 3 డేస్కి అయితే పిండేదాన్ని. కానీ అన్ని బట్టలు ఒకేసారి కూర్చొని పిండలేకపోతున్నా కాబట్టి వెంట వెంటనే అయితే పిండేసుకున్నాం అనుకో కొంచెం ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు నేనైతే ఒక నిన్న బట్టలు కొన్నే ఉంటే పిండేసుకున్నాను అనమాట. చెప్పాను కదా మా బాబు బాగా హెల్ప్ చేస్తారని, గమనిస్తుంటాడు తను ఏం చేస్తుంది అని. అంటే ఏమన్నా హెల్ప్ చేయాలా లేకుంటే ఏమన్నా ఇవ్వాలా, ఏమన్నా అడుగుతుంది కావచ్చు ఇదే అదే అన్నట్టు బాగా గమనిస్తుంటాడు. నేను వెంటనే బట్టలు ఆరేయడానికి రాగానే వెంటనే వచ్చేసి బట్టలు అయితే ఇస్తున్నాడు. మా పాపది ఏంటంటే వాడు ఇస్తే ఏమి ఇస్తుంది అనమాట, లేకుంటే వాడిని ఇట్లా నేను గుడ్ బాయ్ అంట కదా అట్లా దానికోసమే ఆమె గుడ్ గర్ల్ అనిపించుకోవడానికి మాత్రమే ఇస్తుంది అనమాట. నిజంగా కావాలని మాత్రం ఇవ్వదు. అంటే చిన్నపిల్లలే కదండి, అంత తెలియదు కదా. అంటే చిన్నప్పుడు ఇచ్చేది, ఇప్పుడు కొంచెం పెద్ద అయిన తర్వాత ఏమి అంటే ఏమన్నా అడిగితే ఇవ్వట్లేదు. మావాడు కొంచెం చిన్నోడే కాబట్టి మనకి ఏ పనులు అయినా అంటే చిన్న అతను ఎక్కువ ఉంటాడు కదా, పాప అయితే స్కూల్కి వెళ్తే తను వెళ్ళాడు కదా, ఏదైనా మనకి సరదా అన్నట్టు ఇవ్వడం. ఆ బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇక ఇంకొకటి ఏంటంటే మడత పెట్టేసుకొని మనం సెల్ఫ్లో పెట్టేసుకున్నాం అనుకో అయిపోతుంది. ఇక సెల్ఫ్ విషయానికి వస్తే అదొక పెద్దది. ఇంకా 2-3 డేస్ అయినా నేను సర్దుతూనే ఉంటా, అంటే మ్యాక్సిమం 1 వీక్ ఒకసారి అయినా సర్దుతా. కానీ వీళ్ళు పట్టి లాగడం వల్ల బట్టలు మొత్తం కింద పడేస్తాయి. మళ్ళీ ఈ మధ్యలో పండగ అయితే వస్తుంది కాబట్టి కొంచెం ఇల్లు చిన్నగా క్లీన్ చేసేసుకొని అవన్నీ మడత పెట్టేసుకున్నాం అనుకో అప్పుడు కొంచెం ఫ్రీ అయిపోద్ది. ఎందుకంటే ఇంకొక 1 మంత్ అయితే ఇంటికి వెళ్ళిపోతాను. ఇక ఉంటాను ఉంటాను కూడా మనకు కొంచెం పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడంటే పర్లేదు కొంచెం చేసుకుంటున్నాను. ఇక మరీ ఇంకొక 1 మంత్ తర్వాత అయితే ఇక ఇద్దరిని చూసుకొని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి పనికొచ్చేటివి అన్నీ ఒక దగ్గర పెట్టుకొని పనికిరాని అన్నీ పక్కన పెట్టేసినాం అనుకో, మనం ఎట్లాగో 4-5 మంత్స్ వరకు రాము కాబట్టి తనకు కొంచెం అంటే వాడే వస్తువులను మాత్రమే దగ్గరుంచి మిగతా అన్నిటిని ఎక్కడ అంటే మామూలుగా పైన ఇట్లా పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బట్టలు కూడా మడత పెట్టేసుకున్నాను అనమాట. మడత పెట్టేసిన తర్వాత ఇక లాస్ట్లో ఏముంటుంది, ఒక ట్యాబ్లెట్ అయితే ఉండిపోయింది. నేనైతే ట్యాబ్లెట్ వేసుకుంటే ఇక నా ఈవినింగ్ రొటీన్ అనేది ఈ విధంగా అయిపోతుంది. అసలు 9 అవుతుంది, బిగ్ బాస్ చూస్తున్నాను. కానీ మా పిల్లలు నేను చూస్తే చూస్తాను కానీ పాపం వాళ్ళు నిద్ర వస్తుంది, వాళ్ళు అలానే నాతో ఉంటారు, నేను పడుకునే పడుకుంటారు కాబట్టి వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత అయితే చూద్దాం అన్నట్టు. ఎలాగో మా హస్బెండ్ కూడా ఇప్పుడు 10:30 వరకు అయితే వస్తారు, అందులో నా బిగ్ బాస్ కూడా అయిపోతుంది కాబట్టి వాళ్ళని అయితే పడుకోబెడదామని అనుకున్నాను. కానీ ఆ ట్యాబ్లెట్ కాడ ఇక పెద్ద గొడవ, నేను ఇస్తానంటే నేను ఇస్తానని. ఆల్రెడీ మా బాబు ఎక్కేసరికి మా పాపకైతే కొంచెం హైట్ ఉంటుంది కదా, తొందర అందింది, తీసుకొచ్చేసి ఇచ్చిందనమాట. కానీ పిల్లలు భలే కదా, వాళ్ళ ముందు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా మనకి ఏమైనా ట్యాబ్లెట్ వేసుకున్నా చూసిందనుకో వాళ్ళు సేమ్ అన్నం తినగానే మా బాబు అయితే పట్టుకొస్తారు ట్యాబ్లెట్, అట్లుంటుంది కదా పిల్లలతోని. ఇదండి సింపుల్గా నా ఈవినింగ్ రొటీన్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, చిన్న లైక్ చేయండి. అలాగే ఆ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.